ఇక విషయానికి వస్తే సింహరాశిలో మూడు నక్షత్రాలు ఉంటాయి. అంటే తొమ్మిది నక్షత్ర పాదాలు ఉంటాయి. అవేంటంటే మకా నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వ ఫల్గుని నక్షత్రంలోని అన్ని పాదాలు అంటే ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ఫల్గుని నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించిన వారందరూ కూడా ఈ సింహరాశికి చెందుతారు. అంటే వారి పేర్లు వేటితో మొదలవుతాయంటే మా, మీ, ము, మే, మో, టా, టీ, టు, టేతో మొదలవుతాయి. ఈ సింహరాశికి అధిపతి సూర్య భగవానుడు. ఈ రాశివారు వారి జీవిత భాగస్వామితో ఎలా ప్రవర్తిస్తారో తెలుసుకునే ముందు వారి గురించి ఒక నాలుగు పాయింట్లు చెప్తాను. అంటే వారి స్వభావం ఎలా ఉంటుందో చెప్తాను. ఈ రాశి జాతకులకు కోపం చాలా ఎక్కువగా ఉంటుంది. సూర్యుడు బగబగా ఎలా మండుతాడో వీరి ఆవేశం కూడా అలానే ఉంటుంది. పిలవగానే వచ్చేస్తుంది వారికి కోపం అని కూడా చెప్పవచ్చు. మకర రాశి వారి మాదిరిగా వీరికి కూడా సెల్ఫ్ రెస్పెక్ట్ చాలా ఎక్కువ. వీరికి ఎంత ఆత్మాభిమానం ఉంటుందో అంతటి క్షమాగుణం, జాలి కూడా ఉంటాయి. వీరిలో చాలామంది మనస్తత్వం ఎలా ఉంటుందంటే ఎవరైనా వ్యక్తి వచ్చి సరదాగా వీరిని తక్కువ చేసి మాట్లాడినా అస్సలు ఊరుకోరు. ఒక్క మాటలో సింహరాశి జాతకుల గురించి చెప్పాలి అంటే వీరిని ఆర్థిక పరంగా నష్టపరిచిన వారినైనా క్షమిస్తారేమో కానీ నమ్మించి మోసం చేసిన వారిని, దూషించిన వారిని మాత్రం అస్సలు వదలరు. అంతటి సెల్ఫ్ రెస్పెక్ట్ ఉంటుంది వీరికి. ఎక్కడైనా సరే సింహం మాదిరిగా ఆధిపత్యం చలాయిస్తారు. వారికంటూ ఒక ప్రత్యేక స్థాయి ఉండాలి, వారికంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు ఉండాలి అని కోరుకుంటారు. అంతేకాని గుంపులో గోవిందలా ఉండరు. గొప్ప గొప్ప ఆశయాలను కలిగి ఉంటారు ఈ సింహరాశి జాతకులు. హార్డ్ వర్క్ కూడా ఎక్కువగానే చేస్తారు. కానీ వారి ఆవేశం వల్ల జీవితంలో ఆర్థిక పరంగా బాగా నష్టపోతారు. అంతేకాదు మానసిక ఒత్తిడికి కూడా గురవుతారు. ఎన్నోసార్లు ఆవేశంగా నిర్ణయాలను తీసుకుంటారు. ఎవరైనా ఒకరు వచ్చి ఒక మాట అంటే ఒక చెవిని విని ఇంకొక చెవిని వదిలేరు. అవతలి వారు ఎంత స్థాయి వారైనా పోరాడతారు. ఆ ఆవేశ పనుల వల్ల, కోపం వల్ల చాలా నష్టపోవాల్సి ఉంటుంది ఈ సింహరాశి జాతకులు. ఏదేమైనా సరే వీరి సెల్ఫ్ రెస్పెక్ట్ని మాత్రం తగ్గించుకోరు. కొంచెం కూడా వారి ప్రవర్తనను మార్చుకోరు. ఉదాహరణకు ఊరిలో ఎక్కడైనా తీర్పు ఇస్తున్న చోటకి ఈ సింహరాశి జాతకులు వెళ్ళారనుకోండి, అక్కడ ఎవరికైనా అన్యాయం జరుగుతున్నా ఊరి పెద్దలు తప్పు తీర్పు ఇస్తుంటే అందరూ సైలెంట్గా ఉన్నారు నాకెందుకులే అని వదిలేరు. అక్కడికక్కడే ఎంత మందిలోనైనా వారిని నిలదీస్తారు.
దీనివల్ల మనకి శత్రుత్వం పెరుగుతుందనే విషయాన్ని ఒక్క నిమిషం కూడా ఆలోచన చేయరు. నిజానికి వీరు ఇక్కడ చేస్తున్నది మంచి పనే అయినా అందరి దృష్టిలో వీరు గొడవలు పడేవారిగా, పెద్దల్ని ఎదిరించేవారిగా, పొగరుబోతుల్లాగా కనిపిస్తారు. ఆ యొక్క ఆవేశ పనుల వల్ల శత్రుత్వాన్ని కూడా పెంచుకుంటారు. సింహరాశి జాతకులు ఈ విషయాన్ని మాత్రం గమనించాలి. అలాగే వీరు ఉద్యోగ వ్యాపారాల్లో చాలా బాధ్యతగా ఉంటారు. వారికి ఏదైనా పని అప్పగించి హాయిగా నిద్రపోవచ్చు. నేను చేస్తా అని మాట ఇచ్చాక ఎంత కష్టమైన పనినైనా చేసి తీరతారు. అదే వీరు చేయను అని ఒక్కసారి చెప్పాక మనం ఎంత బెదిరించినా బ్రతిమిలాడినా కూడా చెయ్యరు. వీరి జీవిత భాగస్వామి మరియు కుటుంబ సభ్యులు అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, సింహరాశి వారు నాకు ఇది నచ్చదు, నేను చేయను అని చెప్పాక కూడా వారిని ఇబ్బంది పెడితే దానివల్ల గొడవలే తప్ప వారిని ఒప్పించనే ఒప్పించలేరు. కాబట్టి నువ్వు ఇదే చేయాలి అని వేలాడుతూ కూర్చోవటం మంచిది కాదు. అంటే వీరి స్వభావం ఎలా ఉంటుందంటే, నా జీవితం నా ఇష్టం, నా జీవితానికి నేనే రాజు, నేనే మంత్రి అన్నట్లుగా ఉంటారు. సమాజంలో పెద్ద పేరు ఉన్న వారితో వీరికి పరిచయాలు ఎక్కువగా ఉంటాయి. అనేక రకాల వ్యాపారాలు చేస్తారు. సింహరాశిలో జన్మించిన వారిలో వంద మందిలో డెబ్బై మంది రెండు మూడు రకాల ప్రొఫెషన్స్లో వర్క్ చేసేవారై ఉంటారు. అంటే వీరు ఒక వృత్తిలోకి అడుగు పెట్టాక అది నచ్చక వేరే వృత్తిలోకి అడుగు పెట్టేవారు ఎక్కువ మంది ఉంటారు. మంచి దృఢమైన శరీరంతో, మంచి ఆకర్షణ శక్తితో తేజోవంతంగా ఉంటారు. రాజసం ఉట్టిపడుతుంది వీరి నడకలో అని చెప్పవచ్చు. ఈ రాశిలో జన్మించిన ఆడవారైనా మగవారైనా డామినేటింగ్గానే ఉంటారు. ఎవ్వరికీ లొంగరు. ఆ యొక్క పుట్టుకతో వచ్చిన న్యాయకత్వ లక్షణాల వల్ల, ఎవరినైనా ప్రశ్నించే గుణం వల్ల, ఆత్మాభిమానం వల్ల ఈ సింహరాశి వారిలో పది మందిలో తొమ్మిది మందికి హెడ్ వెయిట్ అనే పేరు వస్తుంది. అంటే పొగరుబోతులు, ఎవరినైనా ఎదిరిస్తారు అనే ముద్ర వేస్తుంది సమాజం. ఏదైనా ఒక పని చేయాలి అని కనుక ఈ సింహరాశి జాతకులు నిర్ణయించుకున్నట్లయితే నిమిషం కూడా ఆలస్యం లేకుండా అయిపోవాలి అని చూస్తారు. వీరితో బాగా దగ్గరగా ఉండేవారికి ఎన్నో సహాయాలు చేస్తారు. ఉదాహరణకు వీరికి పని లేకపోయినా వారి స్నేహితుడు లేదా స్నేహితురాలు వచ్చి నాకు ఒక పని ఉంది, ఒక ప్లేస్కి వెళ్ళాలి రా నాతో పాటు అంటే వీరి సొంత పనులన్నీ కూడా పక్కన పెట్టి వారితో పాటు తోడుగా వెళ్ళిపోతారు. అంటే సహాయం చేసే విషయంలో సింహరాశి జాతకులను నిజంగా రాజుతోనే పోల్చాలి. కానీ వీరిని భరించటానికి వీరి జీవిత భాగస్వామికి కాస్త ఓపిక ఎక్కువే ఉండాలి అని గట్టిగా చెప్పవచ్చు. ఎందుకంటే కొన్ని కొన్నిసార్లు కోపం వచ్చినప్పుడు వీరి నోట్లో నుండి ఎలాంటి మాటలు వస్తాయో వారు కూడా చెప్పలేరు. తన కోపమే తన శత్రువు, తన శాంతమే తనకి రక్ష అన్నట్లుగా సింహరాశి వారికి వారి కోపమే వారి శత్రువు అని చెప్పవచ్చు.
ఆత్మవిశ్వాసం అధికంగా ఉంటుంది. ఎంతటి పనినైనా సాధించుకోగల విశ్వాసం వీరికి సొంతం. బంధువర్గంతో చాలా చక్కగా కలిసిపోతారు. పది మందిలో కలివిడిగా తిరుగుతూ కొత్త కొత్త విషయాలను తెలుసుకోవాలి, ఎవరేంటి ఎవరు ఎలాంటి వారు అని తెలుసుకుని మంచి చెడుని బేరేజు వేసుకుని అమలు చేస్తారు. కొత్త మనుషులతో కూడా చాలా చక్కగా కలిసిపోతారు. ఎవ్వరితోనూ పంచుకోని విషయాలను సైతం ఈ సింహరాశి వారితో పంచుకునే అంతగా కలిసిపోతారు. వీరి మాట ప్రవర్తన ఎంత గంభీరంగా ఉన్నా ఎదుటివారి సలహాలను చక్కగా స్వీకరిస్తారు. ఆ మనిషి నా కింద స్థాయా నా పైన స్థాయా అని చూడరు. అది ఆచరించని ఆచరించకపోని చక్కగా వింటారు. అవతలి మనిషి యొక్క మాటకు విలువనిస్తారు. భూమి మీద డబ్బు కన్నా ప్రేమకు నమ్మకానికి ఎక్కువగా ప్రాధాన్యత ఇచ్చే మనుషులు. ప్రేమను ఆస్వాదించటానికి ఏం చేయటానికైనా వెనకాడరు. సింహరాశి వారు క్రమశిక్షణకి, ఆరోగ్యానికి, సమయపాలనకు చాలా ఎక్కువ ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. పరువు ప్రతిష్టలకు, ముఖ్యంగా వంశ ప్రతిష్టకు అధికంగా ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. వారు ఎన్ని సహాయాలు చేసినా, ఎన్ని మంచి పనులు చేసినా ప్రచారం మాత్రం చేసుకోరు. నేను ఇది చేశా అది చేశాని ఎవ్వరితోనూ పంచుకోరు. అమ్మయ్య సహాయం చేశాను, ఇప్పుడు తృప్తిగా ఉంది, ఇంతటితో మర్చిపోదాం అన్నట్లుగా ఉంటారు. కొంతమందిని చూస్తూ ఉంటాం, గోరంత సహాయం చేసి నేను ఇంత చేశా అంత చేశా అని కొండంత సహాయం చేసినట్లుగా నా వల్లే వాళ్ళు బ్రతుకుతున్నారు అనే విధంగా చెప్పుకుంటారు. కానీ సింహరాశి వారు ఎన్ని సహాయాలు చేసినా అలాంటి మాటలు వీరి నోటి నుండి రావు. అలాగే వీరు నమ్మిన సిద్ధాంతాలను వేరే వారు నమ్మకపోయినా ఏమీ పట్టించుకోరు. అంటే ఉదాహరణకు ఈ సింహరాశి వారు ఏదైనా విషయం గురించి గట్టిగా నమ్ముతున్నా తాము నమ్మిన విషయాలను ఇతరులు నమ్మకపోయినా వారి నమ్మకం వారిది, నా నమ్మకం నాది అనుకుంటారే తప్ప ఇబ్బంది పెట్టరు. కానీ వీరి దురదృష్టం ఏంటంటే ఎన్ని సహాయాలు చేసినా చివరికి వీరి స్నేహితులు, బంధువులు, రక్తం పంచుకుని పుట్టినవారు, ముఖ్యంగా స్త్రీల వలన నష్టపోతారు. అంటే ఆర్థికంగా మరియు మానసికంగా కూడా. సింహరాశిలో జన్మించిన వారు మొదటి నుండి కష్టపడే తత్వం కలవారు కావటంతో సుఖాలు వీరిని వెతుక్కుంటూ వస్తాయి. అలాగే వీరు ఏదైనా వ్యాపారం స్టార్ట్ చేసే ముందు పెట్టుబడి విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకుంటారు. ఒకటికి రెండు సార్లు ఆలోచించే అడుగులు వేస్తారు. కానీ సింహరాశి జాతకులు ఒక విషయంలో మాత్రం కాస్త జాగ్రత్తగా ఉండాలి. అదేంటంటే వీరు కొనుగోలు చేసిన స్థిరాస్తుల్లో లిటిగేషన్స్ ఉండి చిక్కుల్లోకి పడే అవకాశం ఉంటుంది. కాబట్టి సింహరాశి వారు ఎక్కడైనా ప్రాపర్టీ కొనే ముందు అనేక మంది దగ్గర సలహాలు తీసుకుని సరైన నిర్ణయం తీసుకోవాలని సూచన. లేకపోతే మీరు ఎంతో కష్టపడి సంపాదించిన సొమ్ము నేల మీద పోసిన పన్నీరు అయిపోతుంది. సొంతవారు వదిలేసిన బాధ్యతలను, రెస్పాన్సిబిలిటీస్ అన్నీ కూడా వీరి నెత్తి మీద పడతాయి.
ఉదాహరణకు నాకు తెలిసిన ఒక ఆయనకి ఇద్దరు తమ్ముళ్ళు, ఒక అన్నయ్య ఉన్నారు. అంటే వారి నాన్నగారికి నలుగురు కుమారులు. వారందరిలో వీరు రెండో వారు. వారి నాన్నగారికి వృద్ధాప్యం వచ్చాక ఇంటి బాధ్యతలన్నీ కూడా ఈ రెండో కుమారుడే చూసుకుంటూ ఉండేవాడు. ఎందుకంటే ఆ నలుగురు అన్నాదమ్ముల్లో ఈ రెండో అబ్బాయి కొద్దో గొప్ప చదువుకున్నారు. అప్పట్లో వీరికి ఉమ్మడి కుటుంబం ఉండేది. వారి తల్లిదండ్రులు మరణించాక ఆ భోజనాలు అవి పెట్టాల్సి ఉంటుంది కదా, అలాగే కొన్ని కార్యక్రమాలు ఏవో చేయాల్సి ఉంటుంది. వాటి కోసం రెండో మూడో లక్షలు అప్పు చేయాల్సి వచ్చింది. ఈ కర్మ అయిపోయాక నా అన్నా తమ్ములు అందరం వాటా వేసుకుని ఈ అప్పు తీర్చేద్దాం అన్నట్లుగా అప్పు తీసుకునేటప్పుడు వీరు ఒక్కరే హామీ సంతకం పెట్టారు. అంతా అయిపోయాక అప్పు తీర్చాల్సిన సమయం వచ్చినప్పుడు ఈ మిగిలిన ముగ్గురు తీసుకున్నది నువ్వైతే మేమెందుకు కడతామని హ్యాండ్ ఇచ్చారు. ఇక ఈయనది ఏమీ చేయలేని పరిస్థితి. బాండ్ మీద సంతకం ఈయనే పెట్టాడు కాబట్టి తీర్చాల్సిన బాధ్యత కూడా ఈయనదే. ఈ వ్యక్తి ఎవరి గురించి అయితే నేను చెప్తున్నానో ఈయన సింహరాశిలో పుట్టారు. మీరు చెప్తే నమ్మరు, వారి కుటుంబంలో ఆ నాలుగు అన్నాదమ్ముల మధ్య జరిగిన గొడవ ఇప్పటికీ వారి కుటుంబంలో ఎవ్వరికీ తెలియదు. ఎందుకంటే చెప్తే అక్కడ వీరి కుటుంబం పరువు పోతుందేమోనని ఆయన కష్టార్జితాన్ని తీసుకెళ్ళి అప్పు మొత్తం కట్టేశారు. ఇలా అందరికీ జరగకపోవచ్చు, కానీ జస్ట్ వారి మనస్తత్వం గురించి ఒక ఎగ్జాంపుల్గా చెప్తున్నాను. ఎందుకంటే మోసపోకుండా జాగ్రత్త పడతారని. ఈ సింహరాశి వారు వారి కృషితో మహోన్నత ఆశయ సాధనను చేస్తారు. ఏ విషయంలోనైనా ముందడుగు వేసి ఆ విషయాన్ని పరిష్కరిస్తారు. ఎంత ఉన్నత స్థాయికి చేరినా మరింత పురోగతి సాధించాలనే తపనతో నిరంతరం శ్రమిస్తారు. వీరికి ఏ పని అప్పగించినా సరే గొప్ప తెలివితేటలతో దిగ్విజయంగా ఆ పనిని పూర్తి చేయగలుగుతారు. ఓటమిని మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ అంగీకరించరు. ఒకవేళ వీరు ఓడిపోయినా వారి నోటితో మాత్రం నేను ఓడిపోయాను అని అంగీకరించలేకపోతారు. ఎప్పుడూ కూడా విజయ పదంలో నడవటానికి ప్రయత్నిస్తారు. ఇన్ని మంచి లక్షణాలు ఉన్న సింహరాశి వారికి ఉన్న బలహీనతలు ఏంటంటే కోపము, ఇతరుల పనులను తమ నెత్తిన పెట్టుకుని చిరకాలం బాధపడతారు. ఎవరో తెలియని వ్యక్తి వచ్చి ఈ సింహరాశి వారిని దీనంగా సహాయం కోరినా సహాయం చేస్తే పోయేదేముంది అని అన్నిటినీ పట్టించుకుని చిక్కుల్లోకి పడతారు. సహాయం అడిగిన వ్యక్తి వల్ల ఒక్కసారి మోసపోయినా మళ్ళీ ఆ వైఖరిని మాత్రం మార్చుకోరు. మళ్ళీ మళ్ళీ మోసపోతూ ఉంటారు. ఎందుకంటే వీరికి మానవత్వంపై మరియు మంచితనంపై అంతులేని అభిమానం ఉంటుంది. జస్ట్ అప్పుడే పరిచయం అయిన కొత్త వారిని కూడా ఇట్టే నమ్మేస్తూ ఉంటారు. ఎవరి మీదైనా జాలి కలిగితే అయ్యో పాపమని వారిని కష్టాల్లో నుండి బయటపడేయాలని వారి బాధ్యతలను తమ భుజాలపైన వేసుకుని సహాయాలు చేస్తారు.
ఆ యొక్క బలహీనతను అడ్డం పెట్టుకుని కొంతమంది వీరిని మోసం చేసేవారు కూడా ఉంటారు. ఈ సింహరాశి వారి గురించి ఒక మాటలో చెప్పాలి అంటే సంపద, ఆస్తిపాస్తులు, బంగారం వంటి విషయాలు వీరి దృష్టిలో అంత విలువైనవి కావు. కానీ వీరికి అధికార వాంఛ, పద్ధతి, గౌరవానికి వీరు ఇట్టే లొంగిపోతారు. ఈ సింహరాశి వారు వీరిని పొగిడిన వారందరినీ నమ్మకపోయినా ఇతరులు తమని పొగడాలనే కోరిక వీరికి ఉంటుంది. వీరి గురించి ఇతరులు కొంచెం మెచ్చుకున్నా సరే చాలా గర్వంగా ఫీల్ అవుతారు. అలాగే ఈ రాశిలో జన్మించిన వారు పెళ్ళైన కొత్తలో వీరికి ఎన్ని పనులు ఉన్నా అవన్నీ పక్కన పెట్టి వారి జీవిత భాగస్వామి చెప్పిన విషయాన్ని తక్షణమే అమలు చేస్తూ ఉంటారు. వారిపై ఎనలేని ప్రేమను కలిగి ఉంటారు. ఏదో కొంచెం తెలియని ఎగ్జైట్మెంట్ ఉంటుంది వీరిలో. అలాగే వీరు కోరుకునే విషయం ఏంటంటే వీరి భార్య లేదా భర్త వీరిద్దరూ ఒంటరిగా ఉన్నప్పుడు మాత్రమే కాకుండా పది మందిలో ఉన్నప్పుడు బాగా ఎక్స్ప్రెసివ్గా ఉండాలి అని కోరుకుంటారు. అంటే ఉదాహరణకు వీరిని ఇంట్లో ఏ పేరుతోనైనా పిలవని, ఏదైనా శుభకార్యానికి కానీ పది మంది వచ్చే ఫంక్షన్కి వెళ్ళినప్పుడు మగవారైతే వారి భార్య ఏమండి అని గౌరవంగా పిలవాలని, ఆడవారైతే ఎంతో ప్రేమగా పేరు పెట్టి పిలవాలని ఆశిస్తారు. కానీ ఈ రాశివారు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా సింహరాశి వారంటే వారి యొక్క జీవిత భాగస్వామికి కొంచెం భయం ఉండేలాగా మార్చుకోవటానికి ప్రయత్నిస్తారు. ఒకవేళ ఈ వీడియో చూస్తున్న వారి భర్త లేదా భార్య అంటే వారి జీవిత భాగస్వామి సింహరాశిలో పుట్టినట్లయితే వారు మాకు కమెంట్ సెక్షన్లో తెలియజేయొచ్చు, మీ హస్బెండ్ లేదా వైఫ్ అలానే ప్రవర్తిస్తారా లేదా అని, కాస్త డామినేటింగ్ క్యారెక్టర్ అయినా అని. అలాగే ఈ రాశిలో పుట్టిన ఆడవారు మగవారు ఎంతో ఆస్తిపాస్తులు ఉన్న జీవిత భాగస్వామి రావాలని కోరుకోవటం కన్నా తమకు మర్యాద ఇవ్వాలని, తమను గౌరవించాలని, తమ ఇష్టాయిష్టాలను కన్సిడర్ చేసేవాళ్ళు వస్తే చాలు అనుకుంటారు. ఆదర్శవంతమైన భర్త లేదా భార్య వస్తే వారిని ఒక దేవతలాగా లేదా దేవుడిలాగా ఆరాధించాలి అని కోరుకుంటారు. కానీ ఈ రాశి వారిలో చాలామంది తొందరపడి పెళ్ళిళ్ళు చేసుకునే అవకాశం ఉంది. పెద్దలు కుదిర్చిన వివాహాలే వీరికి బాగా కలిసి వస్తాయి. అలాని సింహరాశిలో పుట్టిన వారందరికీ ప్రేమ వివాహాలు అచ్చురావని చెప్పట్లేదు. మిమ్మల్ని ప్రేమతో లొంగదీసుకోవటం సులువైన పనే కాబట్టి మీరు మీ లైఫ్ గురించి అంత ఇంపార్టెంట్ డెసిషన్ తీసుకునేటప్పుడు కాస్త పెద్దవారిని అడగటం ఉత్తమం. ఈ రాశి జాతకులు తొందరపడి ఎవరినైనా వివాహం చేసుకుని వీరు ఆశించిన ప్రేమ పొందనప్పుడు జీవితం మొత్తం అయిపోయిందని, వారి జీవితం మొత్తం కూలిపోయినట్లుగా బాధపడే అవకాశం కలదు. అలాగే ఈ రాశిలో జన్మించిన వారు బయటికి కన్నీరు కార్చరు, కానీ బయటికి కనిపించని భావోద్వేగాలు వీరిలో ఎక్కువగా ఉంటాయి.
సింహరాశి వారికి స్త్రీ జనాకర్షణ ఎక్కువగా ఉంటుంది. వీరి చేత ఆకర్షింపబడిన వ్యక్తులతో సులభంగా పరిణయ కలాపం ఏర్పడే అవకాశం ఉంది. అలాగే సింహరాశి వారికి ఏదైనా పని మీద ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే అది ఎంత కష్టమైన పనైనా నేర్చుకుని తీరతారు. జీవితంలో కిందకు పడిపోవటం, మళ్ళీ పైకి ఎదగటం, మళ్ళీ కిందకు పడిపోవటం వీరికి అలవాటైపోతుంది. క్లిష్ట పరిస్థితుల్లోనూ ధైర్యాన్ని కోల్పోరు. లోలోపల ఎంత భయం ఉన్నా బయటికి మాత్రం కనపడనివ్వరు. ఎదుటివారి ముందు చులకనవ్వకుండా జాగ్రత్త పడతారని ఒక ముక్కలో చెప్పవచ్చు. వీరి స్థాయికి తగ్గే ఆలోచనలు, పనులను మాత్రం ఎప్పటికీ చెయ్యరు. ఒక్క మాటలో వీరి గురించి చెప్పాలి అంటే శారీరకంగా మరియు మానసికంగా చాలా బలంగా ఉంటారు. వీరు మానసిక ఒత్తిడిని ఎప్పుడు ఫీల్ అవుతారంటే వీరిని ఎవరైనా నమ్మించి మోసం చేసినప్పుడు లేదా కుటుంబ సభ్యులతో మాటలు అనిపించుకున్నప్పుడు మాత్రమే మానసిక ఒత్తిడికి గురవుతారు. వీరు మంచి చేసినా చెడు ఎదురయ్యే సందర్భాలు వీరి జీవితంలో చాలాసార్లే ఎదురవుతాయి. ఎవరిని నమ్మాలో, ఎవరిని నమ్మకూడదో, ఎవరికి సహాయం చేయాలో, ఎవరికి సహాయం చేయకూడదో అని అర్థం కాక మదన పడతారు. అలాగే వీరి మైండ్ సెట్ ఎలా ఉంటుందంటే చూడగానే అంత త్వరగా ఏవి ఆకర్షించుకోలేవు వీరిని. అది వస్తువైనా వ్యక్తి అయినా అంత త్వరగా ఏవి నచ్చవు వీరికి. కానీ ఏదైనా వీరికి నచ్చితే దానిని దొరకపట్టే అంతవరకు వీరు నిద్రపోరు. ఉదాహరణకు వీరికి ఒక అమ్మాయి నచ్చిందనుకోండి, ఆ అమ్మాయిని వీరు పెళ్లి చేసుకోవాలి అని అనుకున్నట్లయితే మధ్యవర్తిత్వాలు ఏమీ పెట్టుకోకుండా డైరెక్ట్గా ఒక్కరే వెళ్ళి నేను నిన్ను ప్రేమిస్తున్నాను, నీ అభిప్రాయం ఏంటి అని అక్కడికక్కడే అడిగేస్తారు. వారిని ఒప్పించేంత వరకు నిద్రపోరు. ఒక రకంగా చెప్పాలంటే వారు ప్రేమించిన వారిపై కొద్దిపాటి ఒత్తిడిని తీసుకువస్తారు. ఇది అబ్బాయిల విషయంలోనే కాదు, అమ్మాయిల విషయంలో కూడా వర్తిస్తుంది. వీరిలో ఇంకా డామినేటింగ్ స్వభావం ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే ఎవరినైనా ఇష్టపడితే నేను నిన్ను ఇష్టపడ్డాను కాబట్టి నువ్వు ఇక ప్రేమించక తప్పదు అన్నట్లుగా ప్రవర్తిస్తారు. అలాగే సింహరాశి వారు ఉన్న ప్రదేశాన్ని కాస్త సందడిగా మారుస్తారు. వీరిలో కోపం యాంగిల్ ఉంటుంది, కాస్త హాస్యాస్పద యాంగిల్ కూడా ఉంటుంది. ఈ సింహరాశి వారు కనుక ఎవరితోనైనా గొడవ పెట్టుకుంటే ఎదుటివారు తగ్గాలే కానీ వీరు మాత్రం తగ్గరు, అస్సలు వెనకడుగు వేయరు. కోపం కోపమే, జాలి జాలే. ఈ మాట కాస్త వినటానికి ఓవర్గా ఉంటుంది. అలానే సింహరాశిలో పుట్టిన వారు అందరూ అలానే ఉంటారు అని చెప్పట్లేదు, కానీ ఈ రాశి జాతకులలో తొంభై పర్సెంట్ వ్యక్తులు ఎవరైనా వీరి దగ్గరికి వచ్చి ఆకలి అని వీరి ముందు చేయి చాపితే వీరు తినకపోయినా వారి ఆకలిని తీరుస్తారు. అంతటి జాలి ఉంటుంది వీరికి. అదే వీరిని రెచ్చగొట్టి చూడండి, జాలి కరుణ లేకుండా సింహం వేటాడినట్లుగా వెంబడిస్తారు. అంటే వీరి కరుణ అతిగానే ఉంటుంది, వీరి కోపం కూడా అతిగానే ఉంటుంది. అలా అని సింహరాశి వారికి ఏ కారణం లేకుండా కోపం వస్తుంది అనుకోకండి. వీరి ఎమోషన్స్ని కూడా ఎప్పుడూ వృధాగా ఉపయోగించరు, చాలా ఖచ్చితత్వంగా ఉంటారు.
డొంక తిరుగుడు స్వభావం అస్సలు నచ్చదు వీరికి. వీరి పర్సనల్ విషయాల్లో కానీ, ఆర్థిక విషయాల్లో కానీ, వ్యాపార విషయాల్లో కానీ, లేదా ఉద్యోగ విషయాల్లో వీరు సలహాలు అడగకుండానే వేరే వారు కలగ చేసుకోవాలని చూస్తే అస్సలు క్షమించరు. వారు వయసులోనూ హోదాలోనూ ఎంత పెద్దవారైనా సరే నిర్మోహమాటంగా వారి మనసులో ఉన్న భావాలను ముఖం మీదే చెప్పేస్తారు. అంటే వీరు మాటలతోనే ఎదుటివారిని ఇబ్బంది పెట్టగలరు. అంటే దాని అర్థం ఏంటంటే ఏ వ్యక్తి ముందు కూడా కాంప్రమైజ్ కారు. ఈ యొక్క స్వభావమే వీరి వైవాహిక జీవితంలో ఇబ్బందుల్ని తెచ్చిపెడుతుంది. ఇలా ఎందుకు అంటున్నానంటే, ఉదాహరణకు సింహరాశి వారు భర్త మరియు ఏదైనా రాశి వారు భార్య అనుకుందాం. ఈ సింహరాశి వారికి వారి భార్య యొక్క బంధువుల్లో ఎవరైనా నచ్చకపోతే వారికి దూరంగా ఉంటారు. వారికి దూరంగా ఉండటమే కాకుండా వీరికి వారంటే ఇష్టం లేదు అని తెలియచేసేలాగా వీరి ప్రవర్తన ఉంటుంది. అలా ప్రవర్తిస్తే మా ఆవిడ ఫీల్ అవుతుంది అని కూడా కాంప్రమైజ్ అవ్వరు. వారికి నచ్చని వారితో వారు మాట్లాడకుండా ఉన్నదే కాకుండా వారి భార్య వెళ్ళి వారితో క్లోజ్గా ఉంటే వీరికి అస్సలు నచ్చదు. ఆ కోపాన్ని ఎక్కడ చూపించాలో తెలియక ఇండైరెక్ట్గా అర్థమయ్యేలాగా బిహేవ్ చేస్తారు. అందుకే వీరిని షార్ట్ టెంపర్ పర్సన్స్గా అందరూ భావిస్తారు. అలాగే సింహరాశి వారు వారి మనసును ఎవరికైనా ఇస్తే వీరు ప్రేమించిన వారు మోసం చేస్తే ఆ రిలేషన్ బ్రేక్ అయిపోతుందేమో, కానీ వీరు మాత్రం జీవితాంతం వారి మాటలకు కట్టుబడి ఉంటారు. అది కష్టమైనా సుఖమైనా. జీవిత భాగస్వామితో ఎన్ని సమస్యలు వచ్చినా వారి చేతిని విడిచిపెట్టే ఆలోచనలు అంత సామాన్యంగా వీరికి రావు. అదే వీరి జీవిత భాగస్వామి వీరి ప్రేమను అలుసుగా తీసుకుని తక్కువగా చూడటము, చేతగాని వారిలాగా మాట్లాడితే మాత్రం అస్సలు క్షమించరు. కాబట్టి ఈ సింహరాశి వారి జీవిత భాగస్వామి అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, సింహరాశి వారి మాటకు గౌరవం ఇస్తే చాలు, మా ఆవిడ బంగారం అని లేదా మా ఆయన బంగారం అని మురిసిపోతారు. వారికి నగలు నట్రానో లేదా కార్లు బంగళాలు కొనివ్వకపోయినా అడగరు, కానీ వారి మాటని మాత్రం పూచీ పొలలా తీస్తే అస్సలు భరించలేరు. వీరి జీవిత భాగస్వామి నాకు వేరే వస్తువు నచ్చిందండి, కానీ మీరు చెప్తున్నారు కాబట్టి మీ ఇష్ట ప్రకారం నేను ఇది తీసుకుంటున్నాను అని చెప్తే ఉబ్బి తబ్బిపోతారు. నాకు చాలా ప్రాధాన్యత ఇస్తుంది అని ఆనందిస్తారు. అంటే వీరు ఆశించిన ప్రేమాభిమానాలు వీరికి అందిస్తే వరాల వర్షాన్ని కురిపిస్తారు. వారే సర్వస్వంగా జీవిస్తారు. మీ మీద కూడా అప్పటి నుండి అంతే గౌరవాన్ని చూపిస్తారు. ఏదేమైనప్పటికీ ఈ సింహరాశి వారు వారి కుటుంబంలో అందరూ బాగుండాలని, వారిని బాగా చూసుకోవాలని మరియు సొసైటీలో మంచి పేరు తెచ్చుకోవటాన్ని టార్గెట్గా పెట్టుకుంటారు. ఎందుకంటే ఈ సింహరాశి వారు వారి బంధువర్గంలో వారు కానీ, చుట్టుపక్కన వారు కానీ, వారి గురించి కానీ వారి పిల్లల గురించి ఒక్క నెగిటివ్ మాట అన్నా భరించలేకపోతారు. కోపం కోపమే ఉంటుంది, లోలోపల అందరిలాగా బాధే ఉంటుంది. అలాగే వీరితో కయ్యానికి కాలు దోవటం కన్నా వీరితో రాజీ పడటమే మంచిది.
ఒక ఉదాహరణ చెప్పాలంటే, సింహరాశిలో పుట్టిన ఒక వ్యక్తిని ఒక బస్ కండక్టర్ చిల్లర ఇవ్వబోయి అందరి ముందు దుర్భాషలాడాడని డిస్టిక్ కోర్టులో కేసు వేసి అతని మీద ఉన్న కోపంతో కోర్టుల చుట్టూ తిరిగి తిరిగి అతనికి కోర్టు చేత మొట్టికాయలు మరియు ఫైన్ వేయించేంత వరకు విడిచిపెట్టలేదు. వీరి రివెంజ్ అలా ఉంటుంది. అంటే వీరు ప్రతి ఒక్కరితో గొడవ పడే రకం కాదు, కానీ వీరిని కొంచెం గాయపరిచినా వారిని శత్రువుగా చూసి దొరికినప్పుడల్లా దెబ్బతీసే ప్రయత్నం చేస్తారు. ఎవరైతే వీరిని అభిమానించి గౌరవిస్తారో వారికి వారి దగ్గర ఉన్నది అంతా ఇచ్చేయమన్నా కూడా ఇచ్చేస్తారు. పోటీ మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. ఈ సింహరాశిలో జన్మించిన వారికి విలాసవంతంగా ఉండటం అంటే చాలా ఇష్టం. అతిగా మాట్లాడేవారన్నా వెకిలి చేష్టలు చేసేవారంటే ఈ సింహరాశి జాతకులకు అస్సలు నచ్చదు. వారిని చూస్తేనే చిరాకు పడతారు. వీరికి ఏదైనా సందర్భంలో ఏదైనా ఒక వ్యక్తి ప్రవర్తన నచ్చకపోతే వారి ముఖం మీద చెప్పేయడానికి కూడా వెనకాడరు. పట్టుదల చాలా అధికంగా ఉంటుంది. అలాగే సింహరాశి వారు ఇతరులు క్రమశిక్షణలో ఉండాలని కోరుకోవటమే కాదు, వారి సంతానాన్ని కూడా అలానే పెంచుతారు. తమ సంతానాన్ని క్రమశిక్షణలో పెట్టుట, వారికి సరైన నడక నేర్పించి చదువులో తీర్చిదిద్ది ఇతరులను గౌరవించేలాగా పెంచుట వీరికి వెన్నతో పెట్టిన విద్య. అలాగే సింహరాశిలో జన్మించిన విద్యార్థులు సాంకేతిక విద్యలో రాణిస్తారు. ఈ రాశి విద్యార్థుల్లో మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే, మార్కులు తక్కువ వచ్చినా పర్వాలేదు, సబ్జెక్ట్ నేర్చుకుందామనే మైండ్ సెట్ వీరికి ఉంటుంది. కొంతమంది కేవలం మార్కులనే కంపేర్ చేస్తారు. మా వాడికి తొంభై వచ్చినాయి అని, మా వాడికి తొంభై ఐదు వచ్చినాయి అని ఓ ఆనందపడిపోతారు. కానీ వారు బట్టి పడుతున్నారో లేదా సబ్జెక్ట్ నేర్చుకుంటున్నారనే విషయాన్ని తెలుసుకోరు. ఈ సింహరాశి వారు ఎల్లప్పుడూ భార్యా పిల్లలతో పాటుగా కుటుంబంలోని వారితో కూడా కలిసి ఒకే ఇంట్లో జీవించాలని ఆశిస్తారు. అంటే ఈ సింహరాశి జాతకులకు ఉమ్మడి కుటుంబం అంటే ఎక్కువ ఇష్టం. అలాగే వీరు వీరి సొంత పిల్లలు కాకపోయినా బంధువర్గంలో ఉన్న పసిపిల్లలని, చిన్నారులను తమ పిల్లలలానే భావించటం వల్ల ఆ యొక్క పసిపిల్లలకి వీరితో ప్రత్యేకమైన అనుబంధం ఉంటుంది. అంటే నేను ఇది ఎందుకు చెప్తున్నానంటే, పసిపిల్లలు వీరిని చూడంగానే చంకనెక్కేస్తూ ఉంటారు. కొత్త వారిని కూడా సొంత వారిలానే చూస్తారు. అలాగే సింహరాశి వారిది కాస్త పెద్ద నోరే, కానీ సాధ్యమైనంత వరకు ఇతరులను దూషించే విషయంలో చాలా దూరంగా ఉంటారు. కానీ కోపం వచ్చినప్పుడు మాత్రం నిద్రపోతున్న సింహాన్ని కదిలిస్తే ఎంత రాద్ధాంతం చేస్తుందో అలా ప్రవర్తిస్తారు. మొత్తం మీద ఈ సింహరాశి జాతకులు ఏ సందర్భంలో అయినా వారి హక్కుల కోసం పోరాడతారు. ఈ రాశిలో పుట్టిన అమ్మాయిలైనా సరే ఆడవారిలే వారేం చేస్తారని తక్కువ అంచనా వేయొద్దు.
ఎక్కడికి వెళ్ళినా తమదైన ముద్రను వేసుకుంటారు. ఏ పనినైనా ఆర్భాటంగా చేస్తారు. ఒక మార్గదర్శకుడుగా నిలుస్తారు. తమ పని తామే చేసుకోవాలనే ఆసక్తి వీరిలో ఎక్కువగా ఉంటుంది. తల్లిదండ్రుల యందు భక్తి ఉంటుంది. అయితే ఈ సింహరాశిలో జన్మించిన వారిలో వ్యసనపరులు కూడా ఎక్కువగానే ఉంటారు. అలాగే చెప్పుడు మాటలు విని మైండ్ని పాడు చేసుకోవటం, ఎవరో ఏదో చెప్పారని వీరి ఆత్మీయులను దూరం చేసుకునే లక్షణాలు కూడా వీరిలో ఉంటాయి. ఈ రాశిలో జన్మించిన వారు గవర్నమెంట్ జాబుల్లో ఎక్కువగా విజయాన్ని సాధిస్తారు. అలాగే వీరికి ప్రజాదరణ ఎక్కువగా ఉంటుంది. పైగా చాలామందితో వీరికి పరిచయాలు ఉంటాయి కాబట్టి సింహరాశి జాతకులు రాజకీయాల్లోకి కనుక అడుగు పెడితే చక్రం తిప్పుతారనే చెప్పవచ్చు. ఎవరినైనా ఇబ్బంది పెడుతున్నట్లయితే ఆ మోసం చేసే వ్యక్తికి ఆ బాధ ఎలా ఉంటుందో తెలియచేయాలని కావాలని వారిని ఇబ్బంది పెట్టడం, వారు ఎలాగైతే ఇతరులను మోసం చేసి లాభపడుతున్నారో అలాగే వీరు కూడా వారిని మోసం చేసి వారికి బుద్ధి వచ్చేలా చేస్తారు. అంటే మొదట మాటలతో బెదిరిస్తారు, కానీ ఓపిక నశించాక ఇలా చేసే సందర్భాలు కూడా ఉంటాయి. అలాగే సింహరాశి వారు ఆరోగ్య సమస్యలతో కానీ మానసిక ఒత్తిడికి గురవుతున్నాను అనుకుంటున్న సింహరాశి వారు పాటించాల్సిన పరిహారం ఏంటంటే, సూర్యోదయానికి ముందే మేల్కొని ఉదయించే సూర్యుడికి నమస్కారం చేసి రాగి చెంబుతో నీటిని సమర్పించండి. ఈ సింహరాశిలో మూడు నక్షత్రాలు ఉన్నాయి కదా, పూర్వ ఫల్గుని, ఉత్తర ఫల్గుని, మకా నక్షత్రం. ఈ మూడు నక్షత్రాల్లో జన్మించిన వారు ఎలాంటి రుద్రాక్షలు ధరించాలని, ఎలాంటి రత్నాలు ధరించాలని అడుగుతూ మన గురుబ్రహ్మ ఛానల్లో కమెంట్స్ పెడుతున్నారు కొంతమంది. వాటిని ఏ రోజు ఏ వేలుకి ధరించాలనే విషయంపై నేను సపరేట్ వీడియో చేస్తాను. కానీ ప్రస్తుతానికి మకా నక్షత్రంలో జన్మించిన వారు వైడూర్యాన్ని ధరించాలి. ఒక శనివారం నాడు ధరిస్తే మంచిది. అది కూడా వెండిలో పొదిగిన వైడూర్యాన్ని ధరించాలి. పూర్వ ఫల్గుని నక్షత్రంలో జన్మించిన వారు ఉంగరపు వేలికి బంగారంలో పొదిగిన వజ్రాన్ని ధరించాలి. ఉత్తర ఫల్గుని నక్షత్రంలో జన్మించిన స్త్రీ పురుషులు ఉంగరపు వేలికి బంగారంలో పొదిగిన కెంపును ధరించాలి. ఇక రుద్రాక్ష విషయానికి వస్తే మకా నక్షత్రం వారు నవముఖి రుద్రాక్షని, దీన్ని మీరు కొన్నప్పుడు చూసుకోవచ్చు, తొమ్మిది ముఖాలు ఉంటాయి. పూర్వ ఫల్గుని నక్షత్రం వారు షణ్ముఖి రుద్రాక్షను, ఉత్తర ఫల్గుని నక్షత్రం వారు ఏకముఖి లేదా ద్వాదశముఖి రుద్రాక్షను కూడా ధరించవచ్చు. ఇవండి సింహరాశిలో జన్మించిన వారి స్వభావం, అలాగే వారు వారి జీవిత భాగస్వామితో ఎలా ప్రవర్తిస్తారు అనే అంశం.